వికారాబాద్ జిల్లా తాండూరులోని కొత్త కూరగాయ మార్కెట్లో ఎలాంటి అనుమతులు లేకుండా రోడ్డుపై అక్రమంగా కొనసాగుతున్న చికెన్ డబ్బాలను తొలగించాలని స్థానికులు నేడు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డికి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, ఎలాంటి అనుమతులు లేకుండా జనతా ఫ్రూట్ మరియు ధనలక్ష్మి ఫ్రూట్ మార్కెట్ ఏరియాలో చికెన్ డబ్బా యజమానులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ రోడ్డుపై వాహనాలకు ఇబ్బందులు కలిగిస్తూ చికెన్ మరియు మాంసం వ్యర్థాలను రోడ్డుపై పారవేస్తుండటంతో కుక్కల దాడితో ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని వారు ఆరోపించారు. ప్రజలకు, వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తున్న చికెన్ డబ్బాలను తొలగించి తమకు న్యాయం చేయాలని మున్సిపల్ కమిషనర్ను కోరినట్లు తెలిపారు. అయితే నేడు ఉదయం మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి కొత్త కూరగాయల మార్కెట్ను పరిశీలించారు. కార్యక్రమంలో నాయకులు అడ్వకేట్ ఫరీద్, మొహమ్మద్ ముదాసిర్, మొహమ్మద్ బాబా హోటల్, మొహమ్మద్ షఫీ మరియు స్థానికులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद समीर, जनता फ्रूट कंपनी से ओनर बात कर रहा हूँ। మొన్న కూడా మేము సార్కి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాము, కంప్లైంట్ కూడా అయింది, కొట్లాట కూడా అయింది. రోడ్ మీద డబ్బాలు ఉన్నాయి, మొత్తం డబ్బాలతోని మాకు ఇబ్బంది అవుతున్నది. దాని పెద్ద పెద్ద బండ్లు కూడా వస్తున్నాయి. రిక్వెస్ట్ లెటర్ ఈ రోజు కూడా గల్లీ వాళ్ళు వచ్చినారు, నాకు అడిగిన నా ముందర కూర్చున్నారు. మేము వచ్చి ఒక మీటింగ్ చేసుకున్నాం. అబ్బాయి ఇది ఇబ్బంది ఉన్నది, నేను ఒక్కడనే కొట్లాట చేస్తున్నాను, మీరు మీరేం చేస్తున్నారు? అందరూ వచ్చినారు, వచ్చి రిక్వెస్ట్ చేసి ఒక లెటర్ రాసి సార్తోనే రిక్వెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ సార్తోని. అక్కడ డాగ్స్ కూడా వస్తున్నాయి, పిల్లలకి కూడా కరుస్తున్నాయి, అరే ఎంట పడుతున్నాయి. ఏమంటే కూర తీసుకోపోతున్నారు, కూర పిల్లలు కూడా ఇంత ఇంత పిల్లలు వస్తారు, పది సంవత్సరం ఐదు సంవత్సరం.
సారు మాకు హామీ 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 ఇచ్చిండు మాకు.
సార్ కూడా కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, వచ్చి ఈరోజు చూసినారు, ఇమీడియట్లీ కూడా యాక్షన్ తీసుకుంటా అన్నారు.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు.
అలా రోడ్ కూడా కొద్దిగా ఇంత ఉన్నాయంటే ఒక పది ఫీట్ రోడ్ ఉన్నది, దాని ముందర డబ్బలు కూర్చున్నారు. పది పదిహేను ఫీట్ మీద బండి ఉన్నది, ముప్పై ఫీట్ మీద టర్నింగ్ అవుతుంది. మన దూరం దూరం నుంచి బండ్లు వస్తున్నాయి. మన కోసం మన తక్లీఫ్ కోసం అందరు ఏం చేస్తున్నారంటే ఆన్నే రక్తం వేస్తున్నారు. ఇంకా అంటే మున్సిపాలిటీ మళ్ళా కూర వేస్తున్నారు. డాగ్స్ ఆన్నే జమ అవుతుంది, నూర్ల నూర్ల డాగ్స్ ఉన్నాయి. అంతా సార్కి ఫోటోలు ఇచ్చినాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరితోని, పోలీస్తోని హామీ కూడా ఇచ్చినారు, పోలీస్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు, మన కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కూడా హామీ ఇచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే కూడా ఇన్సాఫ్ కావాలి, మాకు న్యాయం ధర్మం కావాలి మాకు.
మేము మేము తీస్తామని మాట ఇచ్చారు.
మా మేము ఇది చెప్పకొస్తున్నాం, ఎవరికైతే డబ్బలు తీయమని చెప్పకొస్తున్నాం, ఎక్కడ పోయి అక్కడ బతుకోమని చెప్ప, అందరు బతకాలి సార్. రోడ్ మీద బతుకున్నా మేము కూడా రోడ్ మీద బతుకుతున్నాం, అందరు బతకాలి. మేము ఇది చేయకొస్తున్నాం, వానికి తీ డబ్బా, వీళ్ళకి డబ్బాలు తీ, మీరంటున్నా ఆ డబ్బాలు తీయాలి, ఈ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీస్తారు. నా ఇంటి ముందల మా మార్కెట్ ముందల మాకు ఇబ్బంది ఉన్నది. ఆ డబ్బాల విషయంతో మేము వచ్చినాం, ఆ వచ్చితోని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాం, మొన్న కంప్లైంట్ కూడా ఇచ్చినాం. సార్ ఈరోజు వచ్చి సర్వే కూడా చేసిన commission sir sir sub collector సార్కి కూడా ఇచ్చినాము.
sub collector sir గిట్ట ఇచ్చినాము. ప్రతి డిపార్ట్మెంట్.
సార్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు. మాకు యానైనా కూడా న్యాయం ధర్మంతో మాకు పని చేసి ఇవ్వాలి. Thank you.
रहमतुल्लाहि वबरकातुहू। नमस्ते, आदाब।
तांडूर में थर्टी टू वार्ड सीतारामपेट में हमारे जनता फूड मार्केट के पास चिकन सेंटर का एक डब्बा है। वो डब्बा टर्निंग पे है, जहां पर जनता सुपर मार्केट के व्हीकल्स अंदर जाते, four wheelers, jeeps, vans, fruits लेने के लिए तांडूर कॉन्स्टिट्यूंसी के तमाम जितने भी जो गरीब लोग हैं, जो बंडी पे कारोबार करने वाले हैं, वो लोग फ्रूट्स खरीद कर वहाँ से ले आकर बेचते। वो लोगों को बहुत तकलीफ हो रही, गाड़ी टर्निंग नहीं हो रही डब्बा आड़े रहने से, और वहाँ पर एक्सीडेंट्स का भी ख़तरा है। टू व्हीलर से और फोर व्हीलर से भी आने के लिए प्रॉब्लम हो रहा है। थर्टी टू वार्ड के तमाम जितने भी लोग हैं वहाँ पर चिकन मटन लेने के वास्ते आते, कई लोगों को तकलीफ होती और वहाँ पर रोड भी सही नहीं है। मैं हमारे म्यूनसिपल कमिश्नर साहब से अदबन गुजारिश करता हूँ कि वो रोड का भी इंतज़ाम करे और टर्निंग पे जो डब्बा है चिकन सेंटर उसको भी ज़रा अगर बैक साइड करे या सेट आउट करे या साइड में रखे तो जाने के लिए आसान होता और एक्सीडेंट से भी प्रॉब्लम सॉल्व होता। और वार्ड के पूरे लोग यहाँ पर म्यूनसिपाल्टी वाले आकर म्यूनसिपाल्टी में आकर एक रिक्वेस्टिंग लेटर भी हमारे म्यूनसिपल कमिश्नर को दिए हैं। म्यूनसिपल कमिश्नर ने तयख़ुन दिया कि जल्द से जल्द इस पर कार्रवाई करेंगे बोल के अपने और वादा किया है। मैं तमाम थर्टी टू वार्ड के जो साथियाँ हैं यहाँ पर आकर जो हमारे म्यूनसिपल कमिश्नर को एक रिक्वेस्टिंग लेटर दिए हैं, उन लोगों का शुक्रिया अदा करता हूँ। फिर से मैं म्यूनसिपल कमिश्नर से अदबन गुजारिश करता हूँ कि जल्द से जल्द उस डब्बे को निकाल कर दूसरी जगह शिफ्ट करें और पब्लिक को फिर एक बार प्रॉब्लम नहीं होने से हिफाजत करें। और जो लोग यहाँ पर आके रिक्वेस्ट लेटर दिए हैं हमारे थर्टी टू वार्ड के साथियों को, सबका मैं शुक्रिया अदा करता हूँ जिन्होंने बात करने का मौका दिया है। अल्लाह हाफिज़।
अस्सलाम वालेकुम, आदाब। वार्ड नंबर थर्टी टू में जनता fruit market, Lakshmi Dhanalakshmi fruit market, mutton shop और सत्यम किराना शॉप और Bhadrappa temple, Gagrani function hall, railway gate, ये सब ये सब का रास्ता यहीं से गुजरता। वहाँ पे मटन शॉप की तरफ से चिकन का ब्लड, अपने मटन का ब्लड, वो सब आने की वजह से जाने आने लोगों को प्रॉब्लम हो रहा और वहाँ पे कुत्ते जमा हो रहे। आसपास मुस्लिम, नॉन मुस्लिम सब मिलके इकट्ठा होके हमारे पास आके, भाई हम कंप्लेंट नहीं थे, आप लोग आते बड़े होके बोल के बोले, उसी को नज़र रखते हुए आज कमिश्नर साहब से आके बात करें, उन्होंने कंप्लेंट लिए हैं, इसके ऊपर एक्शन लेते बोल के बोले। मेहरबानी है एम एल ए साहब से, कमिश्नर साहब से कि इसके ऊपर एक्शन लिए। अस्सलाम वालेकुम।
अस्सलाम वालेकुम। ये जनता फ्रूट मार्केट के पास रोड पे डब्बा रखे हुआ है और धनलक्ष्मी भी है वहाँ पे मार्केट, और वहाँ पे रोड पे एक्सीडेंट हो रहे। वो डब्बे को फौरी आप लोग म्यूनसिपलिटी वाले को हम लोग कंप्लेंट दिए सो है। और क्या है बोले तो वहाँ पे एक्सीडेंट हो रहे, हमारे जाने का रूट है, रोड पे डब्बा है, छोटे बच्चे भी उधर से जाते आते रहते। वो टर्निंग पे गाड़ी टर्निंग करते डब्बा चाह रहा सामने, कई गाड़ियाँ के एक्सीडेंट हुए। वो डब्बे को फौरी से फौरी निकालना आप लोगों का काम है, म्यूनसिपलिटी वाला काम। आप लोगों को हम लोग कंप्लेंट दिए सो है, एक्शन लेना आप लोगों। और एक बात क्या है बोले तो वहाँ पे कुत्ते पूरे रोड पे टर्निंग पे बैठे हुए हैं और हमारे गाड़ियाँ के एक्सीडेंट हो रहे हैं वहाँ पे, और कुत्ते भी क्या है बच्चों के आंख पे आ रहे हैं वहाँ पे। वो रोड पे डब्बा है, वो रोड पे डब्बा है, और डब्बे को फौरी से फौरी निकालो।
दस बच्चा।
और कुत्ते का बहुत प्रॉब्लम है, बच्चों को दस बच्चों को खतरे सो है वहाँ पे। आप एक्शन लेना आप लोगों का फ़र्ज़ है ये।
అందరూ ఎంకరేజ్ చేసిర్రు ఆడికి మొత్తం ఎంక్రోచ్మెంట్
అరే మేము చేయలేమా సార్? ఎంకరేజ్ చేయలేమా? చేసినప్పుడు పాపులేషన్ ఎక్కువైంది.
ఎంక్రోచ్ చేసినాం మొత్తం ఎంక్రోచ్.
ఇప్పుడు బండ్లు ఒక కూర ఒక మురికి అమ్మనికి ఇప్పుడు మూడు వందలు అమ్ముతున్నారు, వేలు వేలు.
गाड़ी आपको मुझे भी बुलाते आता गाड़ी बुलाते या तो टर्न होता क्या देख लीजिए, टर्न हो गया तो रहने दो।
ఇప్పుడైతే ఇబ్బంది లేదు, కంప్లీట్
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్క్, తొందరనే స్టార్ట్ అవుతుంది.
లే. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు లే మొత్తం తీయండి.
మొత్తం తీసేద్దాం ఒకటేసారి. ఈ ఈ ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం తీసేసి
నేను నేను మొత్తంది ఏం చెప్పను సార్, నాకు తోవా కుల్లా చేసి ఇవ్వండి ఆ డబ్బల నుంచి ఈ డబ్బల వరకు. నేను మంది మీద పోయి కంప్లైంట్ పెట్టకోస్తున్నా, నాకు ఇబ్బంది ఉన్న ఇల్లు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఫ్రూట్ మార్కెట్ ఉన్నది, మన బళ్ళు తిరగనికి రా. నాకైతే కుల్లా చేసి ఇవ్వాలి కదా. నాకు తోవా ఉన్నది కొద్దిగా జర ఇడుపులాగా చేసి ఇస్తే సార్. అరే యాభై మా నాయన నుంచి తీపిలేం సార్, మేమేం మందికి పోయి చెప్తాము, మేము ముసలి అయిపోయినాము. మా నాయన ఉండి యాభై సంవత్సరాల నుంచి ఒక్కరికి క్యాతో బోలేదు తుమ్ లోగాకు వీళ్ళు ఉన్నారు సార్. అడగండి ఏమన్నా చెప్పినామా? కాంప్లైంట్ పెడితే మొత్తం పోతాయి కదా సార్, మొత్తం మీద ఎందుకు? ఈ డబ్బా టర్నింగ్ మీద ఉన్నది, మాకు పోనీకి రానికి ఇది అవుతున్నది, మాకు ఇది కుల్లా చేసి అండి. వేరేదేమంటున్నాం? బొరే కాంతో నక్కో జాओ बोरे, ये जरा बड़ी करके दो साहब, ये देखो ये कितनी रोड है।
वो तरकारी की गाड़ी है तो सुबह पूरा जाम हो जाती।
हाँ पूरी तरकारी पूरा नहीं है, विजय फ्रूट मार्केट ही ना ऊपर।
పొద్దుగాల ఏడు గంటల వరకు ఉంటుంది సైడ్, ఏడు ఎనిమిది పోనీకే రాదు రానీకి రాదు.
ये तरकारी मार्केट नया बन
ఈరోజు ఇంకా రాలేదు అది. చాలా వస్తారు వాళ్ళు, ఈడ ఈడ పెట్టిపోతారు.
ओ पचास साल से सुन रहे साहब, बस उतना गड़बड़ है तो नहीं बना सकते। रोहित रेड्डी साहब उतना करे तो नहीं हुआ काम, नहीं होने वाली बात है साहब। आज कोई नए नए ऑफिसर, हम तो यहीं रहना है ना साहब, हम तो जीना यही है मरना यही है ना साहब।
कोनारा।
తాండూరు పట్టణంలో బహిరంగ ప్రదేశంలో చాలామంది కూడా డబ్బాలు ఇవి మార్కెట్లు పెట్టిండ్రు. మార్కెట్లో కూడా నిన్న ఒక ఇష్యూ రావడం జరిగింది. Fruit market, Janata fruit market దగ్గర కార్నర్లో ఉన్న డబ్బా మటన్ వేస్ట్, మటన్ కట్ చేసి అమ్మే డబ్బా అక్కడ కార్నర్ మీద ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో అక్కడ ఏదో చిన్న ఘర్షణలు ఏర్పడము, ఇష్యూస్ రావడం జరిగింది. మేము కూడా ఆ ప్రదేశాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇవాళ అక్కడ డబ్బా ఉంది నిజమే, చాలా రోజుల నుంచి వాళ్ళు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఈ ఫ్రూట్ షాప్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది. వాళ్ళకు కూడా వాళ్ళు అడగడము న్యాయమే, ధర్మమే, వీళ్ళు వాళ్ళది కూడా ధర్మమే. వీళ్ళు కూడా జీవనోపాధి కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ చేసి ఏదో ఉన్నదాన్ని సర్ది ఉన్న ప్లేస్ను అడ్జస్ట్ చేసి వాళ్ళకు వీళ్ళకు ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లపైన డబ్బాలు వేసుకొని ఇదంతా వ్యర్థాలు బహిరంగ ప్రదేశాల్లో వేయడానికి వీల్లేదు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు పడేస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు అనారోగ్యాల పాలవుతున్నారు. కుక్కలు, పందులు రావడము, అవన్నీ మనుషులపైకి అటాక్ చేయడము, ఆ మాంసం వ్యర్థాలు తినడానికి వచ్చి అక్కడ రకరకాల ఇష్యూస్ రావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మటన్ షాప్ వాళ్ళు ఎవ్వరు కూడా వ్యర్థాలు బయట పడేస్తే మాత్రం షాపు క్లోజ్ చేయించబడుతుంది, షాపు సీజ్ చేయబడుతుంది, అక్కడ నుంచి తొలగించబడతాయి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మున్సిపల్ వాహనాలకు అందించండి. లేదు మీరు mutton waste, chicken waste pickup చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్లకు ఇవ్వండి. కానీ అనవసరంగా బయట మాత్రం పడేయద్దండి. ఈ రక్తం కానీ వాటర్ కానీ ఏది కూడా బయట పడేస్తే ఈగలు, దోమలు వచ్చేసి మనుషులు, ఆ కుటుంబాలు ఉంటాయి సరౌండింగ్లో, వాళ్ళకందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అట్లా చేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. భద్రేశ్వర టెంపుల్ నుంచి కూడా మార్కెట్ మనకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా అదే ప్రదేశంలో మార్కెట్ అవుతుంది. భద్రేశ్వర టెంపుల్ టు నాకు బసవన్నకట్ట ఆ ప్రదేశాన్ని కూడా మార్నింగ్ అవర్స్ ఫుల్ హెక్టిక్గా ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ అంతా అక్కడే జరుగుతుంది. ప్రస్తుతము మనము రెండు మార్కెట్లు కట్టుకోవడానికి కూడా ప్రపోజల్స్ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయ్యే వరకు మాత్రం కొంత ఇబ్బందే ఉంది. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయినాయి అంటే అవన్నీ కూడా ఈ మార్కెట్లకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా బాటసారులకు అక్కడ రోడ్డు క్లోజ్ కాకుండా ఉండడానికి మేము మా సిబ్బంది అంతా కూడా సహకరిస్తారు. ఇబ్బంది కలగకుండా ప్రయత్నం చేస్తాం. ఫ్యూచర్లో మనం మార్కెట్లు కట్టుకున్నప్పుడు అక్కడ తప్పకుండా అందరినీ అక్కడ షిఫ్ట్ చేస్తాం, ఎవరిని కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచాం. కాబట్టి అప్పటి వరకు కొంత సంయమనం పాటించి అందరు సహకరించాలని కోరుచున్నాం.